సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటనంటే జనరల్గా మనకి మొహర్రం పండగ అయితే అయిపోయింది. సో సవార్ల పండగ అయిపోయింది. అయిపోయిన తర్వాత నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న పండగ సవారీ వచ్చింది, మాకు సవారీ ఉంది, సో పండగ అయిపోయినాక ఏ విధంగా ఉండాలి, మళ్ళీ పండగ వరకు ఎటువంటి నియమాలు పాటించాలన్నా, సో ఎట్లా ఉండాలి, ఫ్రైడేస్ ఎట్లా ఉండాలని ఒక క్వశ్చన్ అనేది ప్రీవియంట్గా నన్ను అడగడం జరుగుతుంది. సో దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో నేను అంటే ఎవరి గురించో కాదు, సో నా గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నేను ఎట్లా ఉంటా అనేది మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, చెయ్యాలా చేయొద్దా అన్న అంటే అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నీతి పాటిద్దామా వద్దా అనేది మీ ఇష్టం. చాలామంది అయితే పాటించరు, బట్ పాటిస్తే మంచిది. ఏదైనా మంచిగా వాళ్ళ కోసం ఒక రోజును కేటాయించుకొని ఒక విధానంగా ఉంటే మాత్రం అది మాత్రం చాలా మంచిది. అంతేగాని ఖచ్చితంగా చేయాలనే రూల్ అయితే ఏం లేదు. మళ్ళీ ఒకటి కొన్ని రూల్స్ ఉన్నాయి, తినకూడనివి కొన్ని ఉంటాయి. సో సవారు వచ్చిన వాళ్ళు అవి ముట్టుకోకూడదు. సో అవి నేను చెప్తా, అవి మాత్రం క్లియర్గా ఖచ్చితంగా పాటించాల్సినటువంటి విషయాలు. సో మనం చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ ఏంటిది అని అంటే, జనరల్గా నేను ఉండేది ఎట్లా అంటే, మనకి ఫ్రైడే అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే, అకార్డింగ్ టు ముస్లిం థియరీ ప్రకారం చాంద్ టు చాంద్ డే స్టార్ట్ అవుతుంది. అంటే రాత్రి మన చంద్రుని అవపడకాంచి వాళ్ళ యొక్క రోజు అనేది మొదలు మారిపోతుంది అన్నట్టు. మనకి 12 to 12 కదా, సో వీళ్ళ ప్రకారం రాత్రి 7 సమయంలో వీళ్ళకి డే అనేది చేంజ్ అవుతుంది. సో మనం ఎప్పటి నుంచి ఒకవేళ ఒక 1 వీక్ తీసుకుంటే, ఒక శుక్రవారం వస్తుంది అని అంటే శుక్రవారం అనేది గురువారం నైటే మనకు మొదలు కావడం జరుగుతుంది. సో ఆ నైట్ అనగానే మనం నైట్ మంచిగా గురువారం సాయంత్రం ఫ్రెష్గా మంచిగా స్నానం ఇట్లా చేసేసి, నీసు అనేది కొద్దిగా అవాయిడ్ చేయడం మంచిది. సో ఏం నీసు వస్తువులు అంటే మటన్ చికెన్ కానీ ఇట్లాంటివి తీసుకోకుండా, ఆల్కహాల్ అయితే అసలే తీసుకోవద్దు. బట్ కొంతమంది తీసుకుంటారు. సో ఆ యొక్క గురువారం రాత్రి అనేది మరి శుక్రవారం అనేది రెండు రోజులు కూడా మనం తీసుకోకుండా ఉండడం మంచిది. అండ్ గురువారం మేము ఏం చేస్తామని అంటే, గురువారం సాయంత్రమే మేము కింద పడుకుంటాం. గురువారం సాయంత్రం కింద పడుకుంటాం అండ్ శుక్రవారం సాయంత్రం కింద పడుకోవడం జరుగుతుంది. సో గురువారం సాయంత్రం కింద పడుకున్న తర్వాత మళ్ళీ మార్నింగ్ లేస్తాం కదా, అప్పటికి ఫ్రైడే అవుతుంది. సో ఆ ఫ్రైడే మార్నింగ్ ఫ్రెష్గా స్నానం చేసేసి, సో కొన్ని పూలు అంటే గులాబీ కానీ మల్లెలు కానీ సబ్జా ఆకు ఇట్లాంటివి తీసుకుపోయి అక్కడ ఏమైతే ఉంటాయో, వెళ్తే ఏమన్నా నియర్ దర్గా ఉంటే దర్గాకి వెళ్తే బెటర్. లేదు అని అంటే సో ఇంట్లో అయినా ఫోటోలు అలా ఉంటాయి కదా, సో అక్కడ వేయడము. వేసిన తర్వాత వేస్తే ఊదు మార్నింగే ఊదు వేసుకోవడం, మీరు వేసుకోవడం, ఇల్లంతా వేయడము. లేదు అని అంటే ఊదుబస్తీలైనా ముట్టించి అలా మనసులో తలుచుకోవడము. సో చేసిన తర్వాత మనం వచ్చేస్తాం. అయితే ఫ్రైడే నాడు ఎట్లా ఉంటుంది అని అంటే నేనైతే ఒకటే పూట తింటా. ఒకటే పూట అంటే ఓన్లీ నైట్ టైమే తింటాం. పొద్దున్న నుంచి ఫాస్టింగ్. ఫాస్టింగ్ అని అంటే మరీ వాటర్ తాగకుండా ఏమి ఉండను. ఓన్లీ వాటరు, ఏమైనా లిక్విడ్స్ ఉంటే లిక్విడ్స్ తీసుకుంటా. కానీ ఫుల్గా రైస్ తినేసి మూడు పూటలు రైస్ తినేసి అయితే ఉండను. ఉండాలి నా బ్రదర్ ఖచ్చితంగా అని అంటే అది ఒక మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నేను వాళ్ళ కోసం అయితే నేను అట్లా నా నీతి అలా నేను అలానే పాటిస్తాను. సో ఆ ఫ్రైడే అసలు ఒకటే నైట్ ఒకటే పూట తింటా, పొద్దున్న దాకా కూడా ఏం తినను, వాటర్ తాక్కుంటా. సో ఏమన్నా జ్యూసెస్ అట్లాంటివి ఉంటే ఓకే, ఒకవేళ మనం తాగబుద్ధి అయితే తాగేసి ఉంటా. Then మళ్ళీ ఆ ఫ్రైడే నాడు ఎటువంటి నీసు పదార్థాలు కూడా నేను ఖచ్చితంగా ముట్టుకోను. సో ముట్టుకోవచ్చా తినద్దా ఫ్రైడే ఏమవుతుంది బ్రదర్, ముస్లిం దేవుడే కదా, వీళ్ళు ముస్లిమ్సే కదా, ముస్లిమ్స్కి నీసుతోటి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా సవార్లకు అని అంటే నిజానికి ఉండదు. కాకపోతే ఆకలి సావులతో చచ్చిపోయినటువంటి మహానుభావులు కాబట్టి వాళ్ళ కోసం తినకుండా ఉండడం మంచిదని నా ఫీలింగ్. ఇది ఓన్లీ నా ఫీలింగ్ మాత్రమే. తింటే తినండి, లేకపోతే లేదు. నేనైతే తినను అని చెప్తున్నాను. దాన్ని తినకుండా ఆ రోజు రాత్రి మంచిగా తింటా, మంచిగా తినేసి మళ్ళీ సాపలో కింద పడుకోవడం అయితే జరుగుతుంది. సో సాపలో కింద పడుకున్నాక సో ఇది ఒక్కటి ఈ మూడు విషయాలు నేను పాటించడం అనేది జరుగుతుంది ఫ్రైడే. మళ్ళీ ఒకటి ఏంటంటే తినడం కూడా సాయంత్రం తినేస్తాం నీసు లేకుండా. ఇంకా ఫ్రైడే నాడు తాగడం అనేది అసలు అట్లాంటివి జరగద్దు. ఒకవేళ మీరు నీతి పాటించకపోయినా మంచిదే, కానీ మీరు ఫ్రైడే ఒకవేళ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు ఉంటే సో సవారు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ముట్టుకోకపోవడం చాలా చాలా మంచిది, ముట్టుకొని ఇబ్బంది పడే కంటే. సో ఇది మళ్ళీ ఒకటి ఏంటంటే మనకి ఇయర్ వైజ్గా పాటించేటివి ఉంటాయి. అంటే మొత్తం పండగ తర్వాత ఏమేం చేయాలి అని అంటే మనకు తినే విషయంలో ఉంటుంది. ఎవరికైతే సవారు వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా హలాల్ తినాల్సి ఉంటుంది. ఇదేదో మత రాజకీయం చేయడానికి నేను చెప్తలేను బ్రదర్. మీరు సరే హిందూ నా సోదరులు, హిందూ సోదరులు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు. కాకపోతే సో పాటించాల్సిన రూల్స్ చెప్తున్నా, అంతేగాని ఏదో హలాల తినమంటున్నాడు, ముర్దాలు తినొద్దు అంటున్నాడు అని పెద్ద రాజకీయం చేయకండి దయచేసి. సో ఇది రూల్ అన్నట్టు. సో ఖచ్చితంగా ఎవరికైతే సవారు వస్తుందో వితౌట్ హలాల్ కాకుండా తినకపోవడం చాలా మంచిది. హలాల్ అయితే మాత్రమే తినాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే చనిపోతారు కదా, చనిపోయిన కాడ పోయి అయితే తినకూడదు. అండ్ మ్యాచ్ ఫంక్షన్స్ పుష్పవతి అయితే పెడతారు కదా ఫంక్షన్ చేసి, అక్కడ కూడా మనము తినకుండా ఉండాలి. ఇది ఇయర్ వైజ్ మొత్తం పాటించాల్సినటువంటి ఒక పద్ధతి. అండ్ ఇంకోటి ఏంటిదని అంటే పిగ్ సువర్ అనేది అసలు ముట్టద్దు. మనం ఒక్కసారి సువర్ ఒకవేళ తిన్నాము అని అంటే మనకు సవారీ అనేది రాదు, బంద్ అయిపోతుంది. సో అది ఖచ్చితంగా అన్నట్టు. కాబట్టి మీరు సవారీ వచ్చిన వాళ్ళు పిగ్గుకి ఎంత అవాయిడ్ ఉంటుంది, అది అడవి అయినా లేకపోతే నార్మల్ అయినా whatever it is, so తినకపోవడం మంచిది. మళ్ళీ హలాల్ కానివి అంటే ఉడుములు ఉంటాయి, కొన్ని రకాలైనటువంటి జీవులు ఉంటాయి. సో వాటిని నార్మల్గా తినేస్తూ ఉంటారు. సో అట్లాంటివి కూడా తినకపోవడం అనేది చాలా మంచిది. ఓన్లీ హలాల్ అయ్యే వస్తువులు మాత్రమే తినాల్సి ఉంటుంది. సో ఇది ఒక్కటి గమనించండి. ఇది ఎంత గమనించి మనం ఎంత మంచిగా ఉంటే మన నీతి అనేది అట్లా ఉంటుంది. మనం సంవత్సరం పొడుగుతూ ఉండి నీతే మనకు ఆఖరికి తోడై మన బలాన్ని ఇస్తుంది. కానీ మనం ఏదో పండగల పెద్ద వీరత్వం లెక్క తినకుండా ఒకటే పూట తిని అసలు తినకుండా మంచాల మీద పాల మీద ఉన్నా కానీ తన కనికరము తన శక్తి అయితే మనతో ఉండదు. 10 రోజులు పాటించే బదులు సంవత్సరం మొత్తం ఈ నియమాలు పాటించుకుంటూ ఉండండి, తన శక్తి వేరే వస్తుంది మనకి. సో తన నియమము తన ఆకర్షణ కూడా మనకు పెరగడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మేము పాటించేటి, నేను తెలుసుకొని పెద్దల ద్వారా తెలుసుకొని నేను పాటించేటువంటి ప్రజెంట్ చేయాలా చేయకూడదా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమందికి వర్క్ ఉంటుంది కాబట్టి ఫ్రైడేస్ తినకుండా ఉండలేరు, వాళ్ళు తినొచ్చు. సో అట్లా ఉంటుంది. ఇక నీరసంగా అయిపోతారు కదా, అన్నయ్య మేము వర్క్ వెళ్తాము ఫ్రైడే తినకపోతే ఎట్లా అనే ఒక థాట్ ఉంటుంది. సో ఇది అన్నట్టు. ఇక ఈ నాకు తెలిసినది ఇవే. నేను ఏమైనా మిస్ చేసేది ఉంటే, నేను చెప్పడం ఏమైనా మర్చిపోయేది ఉంటే మీరు నాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అండ్ కింద నా కామెంట్లో చెప్పండి, నేను దానికి ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఏమైనా మిస్ చేసినా అని కూడా మీరు చెప్తే నాకు కూడా తెలుస్తుంది. సో అన్నీ నాకైతే తెలియదు కదా, నేను కూడా మిస్ చేసి ఉండొచ్చు. ఫ్రైడే ఫ్రైడే చెప్పులు వేసుకోవచ్చా అంటే వేసుకోండి. చెప్పులు ఓన్లీ పండగ టైంలోనే మనం వేసుకోము, కానీ నార్మల్ టైంలో మళ్ళీ వేసుకుంటాము. సో ఇట్లా. సో ఇది నేను పాటించేటువంటి nithi niyamalu. సో ఇట్లా అన్నట్టు మీరు నాతో ఏమైనా మాట్లాడాలనుకున్నా, షేర్ చేసుకోవాలనుకున్నా కానీ, సో నేను కింద నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇస్తాను మన ఛానల్ది. మీరు ఆడికి వస్తే నాకు మెసేజ్ చేయొచ్చు, నేను కొద్దిగా రిప్లై ఇవ్వడం లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, మాట్లాడతాను నేను. సో ఇది అన్నట్టు. మళ్ళీ ఇంకా ఏంటంటే నెక్స్ట్ మంత్ అయితే చాలామంది అయితే కన్నా కడాస్ పంపించండి అని పండగ తర్వాత మన వీడియోస్ చూసి బాగా అడగడం జరిగింది. సో అంతవరకు సబ్స్క్రైబర్ లేరు, పండగ తర్వాత చాలామంది వచ్చారు కాబట్టి వాళ్ళు కడాస్ కావాలంటున్నారు కాబట్టి నెక్స్ట్ మంత్ 15కి కడా ఆర్డర్స్ తీసుకుంటాను, వీల్లింగ్ ఉంటే. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే నెక్స్ట్ మంత్ 15 ఆగస్ట్ 15కి నేను కడాస్ ఆర్డర్స్ అనేది తీసుకొని మీకు 10-20 డేస్లో పంపించడం జరుగుతుంది. కావాలంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching my video.